ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఇప్పుడు ఏలినాటి శని జరుగుతుందని మనందరికీ తెలుసు. అయితే ఈ ఏలినాటి శని ప్రభావంతో ఇప్పుడు చాలామంది ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు, సమస్యలను ఎదుర్కొంటున్నారు. అయితే కొన్ని గోచార గ్రహాల యొక్క స్థితి వల్ల కుంభరాశి వాళ్ళకి కొంచెం మార్పులు, కొన్ని మంచి మార్పులు వస్తున్నాయన్న విషయం మనకు చాలా వరకు తెలుసు. అంటే గతంతో పోలిస్తే ఇప్పుడు కుంభరాశి వాళ్ళకి ఆర్థికంగా వాళ్ళు కొంచెం నిలదొక్కుంటున్నారు ఇప్పుడిప్పుడే. అయితే ఈ ఏలినాటి శని ప్రభావం అనేది కుంభరాశి వాళ్ళకి ఎలా ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది అనేది కనుక మనం ఒకసారి చూసుకుంటే, అసలు ఏలినాటి శని అంటేనే పన్నెండవ స్థానం, ఒకటవ స్థానం, రెండవ స్థానం, ఈ మూడు స్థానాల్లో శని సంచారం చేస్తున్నప్పుడు దాన్ని మనం ఏలినాటి శనిగా భావిస్తాం. శని భగవానుడు ఒక రాశిలో రెండున్నర సంవత్సరాల కాలం పాటు ఉంటాడు. అంటే ఒక రాశి నుంచి మరొక రాశిలోకి వెళ్ళడానికి ఆయనకి రెండున్నర సంవత్సరాల కాలం పడుతుందన్నమాట. అందువల్ల ఈ మూడు స్థానాల నుంచి అంటే పన్నెండవ స్థానం, ఒకటవ స్థానం, రెండవ స్థానంలో ఆయన మనం ఏలినాటి శని అని చెప్పుకున్నాం కదా, ఈ మూడు స్థానాల్లో అవడానికి ఏడున్నర సంవత్సరాలు పడుతుంది. అంటే ఏలినాటి శని ప్రతి మనిషికి కూడా ఏడున్నర సంవత్సరాలు ఉంటుంది అనే విషయం మనందరికీ మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే మరి ఈ ఏడున్నర సంవత్సరాల కాలంలో కూడా శని భగవానుడు మరి మనకి ఇబ్బందులు కలగజేస్తాడా, కష్టాలను కలగజేస్తాడా అంటే దానికి మనం కొన్ని విషయాల్లో ఎగ్జామ్షన్స్ ఉన్నాయి. ఏ ఏ విషయాల్లో ఎగ్జామ్షన్స్ ఉన్నాయంటే, శనిదేవుడు ఎప్పుడు కూడా మన కర్మలకు అనుగుణంగానే ఆయన శుభ కానీ అశుభ ఫలితాలు కానీ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అంటే మనం మంచి చేస్తే, మనం ఎవరికైనా మంచి చేస్తే, మన ధర్మాన్ని రక్షిస్తే, అలాగే మన ధర్మాన్ని ప్రేమిస్తూ ఉంటే ఖచ్చితంగా కూడా శని భగవానుడు మీకు సానుకూలమైన ఫలితాలనే ఇస్తాడు. అలా కాకుండా చెడుగా చెడుగా ఆలోచించి మోసపూరితమైన పనులు చేసి ఇతరులని నాశనం చేయాలనే దుష పనికిమాలిన ఆలోచన చేసి ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటే, తప్పుడు పనులు చేస్తూ ఉంటే మాత్రం శని భగవానుడు ఖచ్చితంగా ఖచ్చితంగా కష్టాలను ఇస్తాడు, అందులో ఎలాంటి సందేహం లేదు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే శని కన్నా అనుగ్రహం చేస్తే, అంటే శనిగ్రహ శని భగవానుడి యొక్క అనుగ్రహం కన్నా ఉంటే గనక ఆ మనిషి జీవితం అత్యద్భుతంగా ఉంటుంది, సుఖ సంతోషాలతో నిండిపోతుంది, చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటుంది. అదే కనుక శని భగవానుడి కనుక అనుగ్రహం లేకపోతే మాత్రం ఆ వ్యక్తుల యొక్క జీవితాలు అనేక కష్ట నష్టాలని ఎదుర్కోవాల్సి వస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఇప్పుడు జన్మరాశిలో శని భగవానుడు సంచారం చేస్తున్నాడు, కుంభరాశిలోనే శని భగవానుడు సంచారం చేస్తున్నాడు. ఈ కుంభరాశిలో సంచారం ఎప్పటి వరకు ఉంటుంది? రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా కుంభరాశిలోనే ఉంటాడు శని భగవానుడు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి ఆయన మీనరాశిలోకి ప్రవేశం చేస్తాడు. ఈ మీనరాశిలోకి ప్రవేశం చేసామంటే అది ద్వితీయ స్థానం అయింది కుంభరాశి వాళ్ళకి, అది ధనస్థానం అయింది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ధనస్థానంలోకి రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది నుంచి ఈ శని భగవానుడు ఎంటర్ అవుతున్నాడు కాబట్టి ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు కొన్ని వీళ్ళకి కూడా కొన్ని అశు శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మరి ఈ రాశికి చెందిన జాతకులకి అంటే ధనం మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తాడు. అలాగే ఈ ఈ ఇక్కడ ఇక్కడ కూడా మళ్ళీ రెండున్నర సంవత్సరాల పాటు ఉంటాడు. అంటే మీనరాశిలో కూడా రెండున్నర సంవత్సరాల పాటు ఉంటాడు. ఈ రెండున్నర సంవత్సరాల పాటు ఉన్నప్పుడు అంటే ఉంటాడు కాబట్టి ఖచ్చితంగా మనం ఆ రెండున్నర సంవత్సరాల కాలాన్ని కూడా మనం లెక్కేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరం జూన్ మూడు వరకు కూడా కుంభరాశి వక్రంలో ఉంటాడు. వక్రంలో ఉంటాడు. ఈ వక్రంలో ఉండి ఆయన మళ్ళీ వక్ర త్యాగాన్ని ఎప్పుడు పొందుతాడంటే రెండు వేల ఇరవై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై మూడుకి వక్రాన్ని త్యాగాన్ని పొంది ఆయన మేషరాశిలోకి వెళ్ళిపోతాడు. అంటే కుంభరాశి వాళ్ళకి శని అంటే ఏలినాటి శని పూర్తిగా పోవాలంటే రెండు వేల ఇరవై ఎనిమిదవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై మూడో తేదీ వరకు మూడో ఇరవై మూడో తేదీకి కంప్లీట్గా ఏలినాటి శని వాష్ అవుట్ అయిపోతుంది. అంటే రెండు వేల రెండు వేల ఇరవై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై మూడో తేదీకి కంప్లీట్గా ఏలినాటి శని ప్రభావం మొత్తం పోతుంది అన్న విషయాన్ని ప్రేక్షకులందరూ కూడా గమనించాలి. ముఖ్యంగా కుంభరాశి వాళ్ళు గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
మరి ఈ ఏలినాటి శని అంటే రెండు వేల ఇరవై ఎనిమిది ఫిబ్రవరి అంటే మాట్లాడండి, ఇంకా మనం రెండు వేల ఇరవై నాలుగులోనే ఉన్నాం. మరి ఇంకా మూడున్నర సంవత్సరాలు మనం భరించాలంటే ఖచ్చితంగా భరించాల్సిన అవసరం ఉంటుంది. శని భగవానుడికి ఎలాంటి ఎగ్జామ్షన్స్ ఉండవు. ఆయనకి అందరూ ఒకటే, ఏ రాశి వాళ్ళన్నా ఒకటే, ఏ మనుషులన్నా ఒకటే, రాజైనా అంటే ఒకటే, మంత్రి అయినా ఒకటే, సేవకుడైనా ఒకటే, ఎవరైనా ఒకటే. అదే మనం చేయాల్సింది ఏంటంటే ఖచ్చితంగా మంచి పనులు చేయటం, మంచి మంచి ధర్మాన్ని పరిరక్షించడం అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సాధారణంగా రెండవ స్థానంలోకి వెళ్ళి అంటే ద్వితీయ స్థానంలోకి వెళ్ళినప్పుడు శని ఖచ్చితంగా ఆర్థిక కుటుంబ కుటుంబ వ్యవహారాల మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తాడు. దానివల్ల కొంచెం మానసికమైన ఒత్తిడిని మీకు కలగజేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళు రెండవ స్థానంలోకి వెళ్ళినప్పటి నుంచి కొంచెం ఎక్కువ హార్డ్ వర్క్ చేయాలి, కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా ఉండాలి, మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, ఆర్థిక వ్యవహారాల్లో ఆచితూచి అడుగు వేయాలి, ఆర్థిక సంబంధమైన వ్యవహారాల్లో ఎట్టి పరిస్థితుల్లో రిస్క్ తీసుకోకూడదు, ఆర్థిక సంబంధమైన వ్యవహారాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరికీ కూడా హామీలు ఉండకూడదు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖర్చులు కూడా మీకు బాగా పెరుగుతాయి. అలాగే ఆరోగ్య విషయంలో కూడా మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కుటుంబ సభ్యులతో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. ఖచ్చితంగా కూడా మరి మీ జన్మరాశిలో కనుక అంటే మీ వ్యక్తిగత జాతకాల్లో శని మంచి స్థానాల్లో ఉన్నాడు అనుకోండి, ఇది గోచార ఫలితాలే కాబట్టి ఆ శని యొక్క తీవ్రత కొంచెం తగ్గడానికి అవకాశం ఉంటుంది. దానికి తోడు మీరు రెగ్యులర్గా శని జపం చేయాలి, హనుమాన్ చాలీసా పఠించాలి, అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఆరాధన చేయాలి. ఇలా చేస్తూ మీరు మంచి పనులు అవి చేసుకుంటా పోతే శని ఏలినాటి శని ఉన్నప్పటికీ కూడా మీకు ఖచ్చితంగా దాని ప్రభావం అనేది నుంచి మీరు ఖచ్చితంగా తప్పించుకుంటారు. రెగ్యులర్గా గురు జపం చేయాలి, అంటే రెగ్యులర్గా శివుణ్ణి ఆరాధించాలి, శివాలయానికి వెళ్ళాలి, ప్రదక్షిణలు చేయాలి. ముఖ్యంగా ప్రదోషకాలంలో ప్రదక్షిణ చేసి దీపారాధన వెలిగిస్తే ఖచ్చితంగా ఆ మహాదేవుడి యొక్క సంపూర్ణమైన ఆశీస్సులు మీకు లభించి ఖచ్చితంగా కూడా ఆ శని తీవ్రత అనేది, ఆ దోష తీవ్రత అనేది ఖచ్చితంగా తగ్గుతుంది. ఇందులో ఎలాంటి సందేహం లేదు. అందువల్ల ఎక్కువ బాధలు పడుతున్న వాళ్ళు ఎవరైనా సరే కుంభరాశి మిత్రులంతా మీరు నేను చెప్పినట్టుగా ప్రదోషకాలంలో శివాలయంలో ప్రదక్షిణలు చేయండి, దీపం వెలిగించండి స్వామివారికి, అలాగే నిత్యము కూడా గురు జపం చేయండి.
నిత్యము శని జపం చేయండి. చాలా వరకు మీ శని తీవ్రత తగ్గుతుంది. సమస్యలను ఎదుర్కొనే తట్టుకునే శక్తి మీకు వస్తుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఏ పని చేసినా కూడా కష్టపడి చేయండి, హార్డ్ వర్క్ చేయండి, నిజాయితీగా చేయండి, నిబద్ధతతో చేయండి. దానివల్ల ఖచ్చితంగా కూడా మీరు ముందుకెళ్తారు, అందులో ఏం సందేహం లేదు. ఏలినాటి శనిలో ఉన్నంతకాలం కూడా శని మనకి చెడే చేస్తాడని లేదు. మొదట్లో మీకు మంచి చేస్తే చివరిలో చిన్న కొన్ని ఇబ్బందులు పెడతాడు. మొదట్లో ఇబ్బందులు పెడితే చివరిలో మీకు మంచి చేసి వెళ్ళిపోతాడు, అందులో ఏం సందేహం లేదు. అందువల్ల భవిష్యత్తుని మీరు ఆశాజనకంగా మీరు ఊహించుకుంటూ, ఆశాజనకంగా అంటే ఒక పాజిటివ్ దృక్పథంతో, సానుకూల దృక్పథంతో ముందుకెళ్తే కనుక ఖచ్చితంగా మీరు సమస్యలన్నింటినీ కూడా మీరు ఛేదించుకుని విజయులు అవుతారు, అందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. చేస్తాడా, కష్టాలను కలగజేస్తాడా అంటే దానికి మనం కొన్ని విషయాల్లో ఎగ్జామ్షన్స్ ఉన్నాయి. ఏ ఏ విషయాల్లో ఎగ్జామ్షన్స్ ఉన్నాయంటే, శనిదేవుడు ఎప్పుడు కూడా మన కర్మలకు అనుగుణంగానే ఆయన శుభ కానీ అశుభ ఫలితాలు కానీ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అంటే మనం మంచి చేస్తే, మనం ఎవరికైనా మంచి చేస్తే, మన ధర్మాన్ని రక్షిస్తే, అలాగే మన ధర్మాన్ని ప్రేమిస్తూ ఉంటే ఖచ్చితంగా కూడా శని భగవానుడు మీకు సానుకూలమైన ఫలితాలనే ఇస్తాడు. అలా కాకుండా చెడుగా చెడుగా ఆలోచించి మోసపూరితమైన పనులు చేసి ఇతరులని నాశనం చేయాలనే దుష పనికిమాలిన ఆలోచన చేసి ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటే, తప్పుడు పనులు చేస్తూ ఉంటే మాత్రం శని భగవానుడు ఖచ్చితంగా ఖచ్చితంగా కష్టాలను ఇస్తాడు, అందులో ఎలాంటి సందేహం లేదు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే శని కన్నా అనుగ్రహం చేస్తే, అంటే శనిగ్రహ శని భగవానుడి యొక్క అనుగ్రహం కన్నా ఉంటే గనక ఆ మనిషి జీవితం అత్యద్భుతంగా ఉంటుంది, సుఖ సంతోషాలతో నిండిపోతుంది, చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటుంది. అదే కనుక శని భగవానుడి కనుక అనుగ్రహం లేకపోతే మాత్రం ఆ వ్యక్తుల యొక్క జీవితాలు అనేక కష్ట నష్టాలని ఎదుర్కోవాల్సి వస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఇప్పుడు జన్మరాశిలో శని భగవానుడు సంచారం చేస్తున్నాడు, కుంభరాశిలోనే శని భగవానుడు సంచారం చేస్తున్నాడు. ఈ కుంభరాశిలో సంచారం ఎప్పటి వరకు ఉంటుంది? రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా కుంభరాశిలోనే ఉంటాడు శని భగవానుడు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి ఆయన మీనరాశిలోకి ప్రవేశం చేస్తాడు.
ఈ మీనరాశిలోకి ప్రవేశం చేసామంటే అది ద్వితీయ స్థానం అయ్యింది కుంభరాశి వాళ్ళకి, అది ధనస్థానం అయింది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ధనస్థానంలోకి రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది నుంచి ఈ శని భగవానుడు ఎంటర్ అవుతున్నాడు కాబట్టి ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు కొన్ని వీళ్ళకి కూడా కొన్ని అశు శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మరి ఈ రాశికి చెందిన జాతకులకి అంటే ధనం మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తాడు. అలాగే ఈ ఈ ఇక్కడ ఇక్కడ కూడా మళ్ళీ రెండున్నర సంవత్సరాల పాటు ఉంటాడు. అంటే మీనరాశిలో కూడా రెండున్నర సంవత్సరాల పాటు ఉంటాడు. ఈ రెండున్నర సంవత్సరాల పాటు ఉన్నప్పుడు అంటే ఉంటాడు కాబట్టి ఖచ్చితంగా మనం ఆ రెండున్నర సంవత్సరాల కాలాన్ని కూడా మనం లెక్కేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరం జూన్ మూడు వరకు కూడా కుంభరాశి వక్రంలో ఉంటాడు. వక్రంలో ఉంటాడు. ఈ వక్రంలో ఉండి ఆయన మళ్ళీ వక్ర త్యాగాన్ని ఎప్పుడు పొందుతాడంటే రెండు వేల ఇరవై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై మూడుకి వక్రాన్ని త్యాగాన్ని పొంది ఆయన మేషరాశిలోకి వెళ్ళిపోతాడు. అంటే కుంభరాశి వాళ్ళకి శని అంటే ఏలినాటి శని పూర్తిగా పోవాలంటే రెండు వేల ఇరవై ఎనిమిదవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై మూడో తేదీ వరకు మూడో ఇరవై మూడో తేదీకి కంప్లీట్గా ఏలినాటి శని వాష్ అవుట్ అయిపోతుంది. అంటే రెండు వేల రెండు వేల ఇరవై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై మూడో తేదీకి కంప్లీట్గా ఏలినాటి శని ప్రభావం మొత్తం పోతుంది అన్న విషయాన్ని ప్రేక్షకులందరూ కూడా గమనించాలి. ముఖ్యంగా కుంభరాశి వాళ్ళు గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ ఏలినాటి శని అంటే రెండు వేల ఇరవై ఎనిమిది ఫిబ్రవరి అంటే మాట్లాడండి, ఇంకా మనం రెండు వేల ఇరవై నాలుగులోనే ఉన్నాం. మరి ఇంకా మూడున్నర సంవత్సరాలు మనం భరించాలంటే ఖచ్చితంగా భరించాల్సిన అవసరం ఉంటుంది. శని భగవానుడికి ఎలాంటి ఎగ్జామ్షన్స్ ఉండవు. ఆయనకి అందరూ ఒకటే, ఏ రాశి వాళ్ళన్నా ఒకటే, ఏ మనుషులన్నా ఒకటే, రాజైనా అంటే ఒకటే, మంత్రి అయినా ఒకటే, సేవకుడైనా ఒకటే, ఎవరైనా ఒకటే. అదే మనం చేయాల్సింది ఏంటంటే ఖచ్చితంగా మంచి పనులు చేయటం, మంచి మంచి ధర్మాన్ని పరిరక్షించడం అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సాధారణంగా రెండవ స్థానంలోకి వెళ్ళి అంటే ద్వితీయ స్థానంలోకి వెళ్ళినప్పుడు శని ఖచ్చితంగా ఆర్థిక కుటుంబ కుటుంబ వ్యవహారాల మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తాడు. దానివల్ల కొంచెం మానసికమైన ఒత్తిడిని మీకు కలగజేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళు రెండవ స్థానంలోకి వెళ్ళినప్పటి నుంచి కొంచెం ఎక్కువ హార్డ్ వర్క్ చేయాలి, కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా ఉండాలి, మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, ఆర్థిక వ్యవహారాల్లో ఆచితూచి అడుగు వేయాలి. ఆర్థిక సంబంధమైన వ్యవహారాల్లో ఎట్టి పరిస్థితుల్లో రిస్క్ తీసుకోకూడదు. ఆర్థిక సంబంధమైన వ్యవహారాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరికీ కూడా హామీలు ఉండకూడదు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖర్చులు కూడా మీకు బాగా పెరుగుతాయి. అలాగే ఆరోగ్య విషయంలో కూడా మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కుటుంబ సభ్యులతో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. ఖచ్చితంగా కూడా మరి మీ జన్మరాశిలో కనుక, అంటే మీ వ్యక్తిగత జాతకాల్లో శని మంచి స్థానాల్లో ఉన్నాడు అనుకోండి, ఇది గోచార ఫలితాలే కాబట్టి ఆ శని యొక్క తీవ్రత కొంచెం తగ్గడానికి అవకాశం ఉంటుంది. దానికి తోడు మీరు రెగ్యులర్గా శని జపం చేయాలి, హనుమాన్ చాలీసా పఠించాలి, అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఆరాధన చేయాలి. ఇలా చేస్తూ మీరు మంచి పనులు అవి చేసుకుంటా పోతే శని ఏలినాటి శని ఉన్నప్పటికీ కూడా మీకు ఖచ్చితంగా దాని ప్రభావం అనేది నుంచి మీరు ఖచ్చితంగా తప్పించుకుంటారు. రెగ్యులర్గా గురు జపం చేయాలి, అంటే రెగ్యులర్గా శివుణ్ణి ఆరాధించాలి, శివాలయానికి వెళ్ళాలి, ప్రదక్షిణలు చేయాలి. ముఖ్యంగా ప్రదోషకాలంలో ప్రదక్షిణ చేసి దీపారాధన వెలిగిస్తే ఖచ్చితంగా ఆ మహాదేవుడి యొక్క సంపూర్ణమైన ఆశీస్సులు మీకు లభించి ఖచ్చితంగా కూడా ఆ శని తీవ్రత అనేది, ఆ దోష తీవ్రత అనేది ఖచ్చితంగా తగ్గుతుంది. ఇందులో ఎలాంటి సందేహం లేదు. అందువల్ల ఎక్కువ బాధలు పడుతున్న వాళ్ళు ఎవరైనా సరే కుంభరాశి మిత్రులంతా మీరు నేను చెప్పినట్టుగా ప్రదోషకాలంలో శివాలయంలో ప్రదక్షిణలు చేయండి, దీపం వెలిగించండి స్వామివారికి. అలాగే నిత్యము కూడా గురు జపం చేయండి, నిత్యము శని జపం చేయండి. చాలా వరకు మీ శని తీవ్రత తగ్గుతుంది, సమస్యలను ఎదుర్కొనే తట్టుకునే శక్తి మీకు వస్తుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఏ పని చేసినా కూడా కష్టపడి చేయండి, హార్డ్ వర్క్ చేయండి, నిజాయితీగా చేయండి, నిబద్ధతతో చేయండి. దానివల్ల ఖచ్చితంగా కూడా మీరు ముందుకెళ్తారు, అందులో ఏం సందేహం లేదు. ఏలినాటి శనిలో ఉన్నంతకాలం కూడా శని మనకి చెడే చేస్తాడని లేదు. మొదట్లో మీకు మంచి చేస్తే చివరిలో చిన్న కొన్ని ఇబ్బందులు పెడతాడు, మొదట్లో ఇబ్బందులు పెడితే చివరిలో మీకు మంచి చేసి వెళ్ళిపోతాడు, అందులో ఏం సందేహం లేదు. అందువల్ల భవిష్యత్తుని మీరు ఆశాజనకంగా మీరు ఊహించుకుంటూ, ఆశాజనకంగా అంటే ఒక పాజిటివ్ దృక్పథంతో, సానుకూల దృక్పథంతో ముందుకెళ్తే కనుక ఖచ్చితంగా మీరు సమస్యలన్నింటినీ కూడా మీరు ఛేదించుకుని విజయులు అవుతారు, అందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.